Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీకి భారీ షాక్. ఇరవై ఇరవై నాలుగవ వార్డులకు సంబంధించి వార్డు ఇన్ఛార్జి ఇర్మియా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి చెందిన B Jhansi, A Swathi, M Srivalli, Teja, Janu, Mariyamma, Ravikumar, Amar, Ravi, Uday, Sunny, Vicky వీరితో పాటుగా రెండు వందల మంది కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కావలి పట్టణంలోని ఇరవై ఇరవై నాలుగవ వార్డులకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి చెందిన రెండు వందల మంది కార్యకర్తలు శుక్రవారం ర్యాలీతో హోరెత్తిస్తూ వచ్చి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కాగా ముఖ్యమంత్రి జగనన్న పాలనకు ఆకర్షితులై రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు తమ వంతుగా పనిచేస్తామంటూ ముందుకొచ్చారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల ఆకర్షితమవుతుందన్నారు. అతి తక్కువ సమయంలో నాలుగు లక్షల మందికి ఉద్యోగాలిచ్చిన ఘనత మరెవరికీ దక్కలేదని, విద్యార్థులు యువత భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తున్న జగనన్న పాలనపై అన్ని వర్గాలకు విశ్వాసం పెరిగిందనేందుకు యువకుల మద్దతు వెల్లువెత్తడమే నిదర్శనమన్నారు. కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జి ఇర్మియా, వేముల చెన్నకేశవుల నాయుడు, షాహుల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు దాసరి శివాజీ, అన్నపూర్ణ శ్రీనివాసులు, పుల్లయ్య, గుడ్లూరు మాల్యాద్రి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ఎన్టీ రామారావు నుంచి మా నాన్న టీడీపీ, మేము ఏ టీడీపీకి మారాలా. ఇప్పుడు మాకేం చేస్తున్నారంటే ఈ టీడీపీ వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యం చేసి మా చేత ఓట్లు ఇప్పించుకొని మమ్మల్ని గెలిపించి మమ్మల్ని పక్కన తీసేశారు. అందుకని మేము జగనన్న నమ్ముకున్నాము, ఏ అన్నం నమ్ముకున్నాము. మేము ఈసారి జగనన్నకే మేము ఓటేస్తాము. టీడీపీ మాకు వద్దు, పడగొట్టాలి టీడీపీని, టీడీపీ పడగొట్టాలి, టీడీపీ పడగొట్టాలి.
పట్టణం నుంచి కావలి పట్టణం నుంచి ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది వార్డుల నుంచి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి ఇర్మియా ప్రభాకర్ ఆధ్వర్యంలో ఆ యొక్క వార్డుల్లో ఉన్నటువంటి మహిళలు, మా మహిళ ఆడపులి ఝాన్సీ రాణి, స్వాతి అందరూ కలిసి ఈరోజు సుమారుగా రెండు వందల మంది మహిళలు, సుమారు వంద మంది తెలుగుదేశం పార్టీ కరడు కట్టినటువంటి మనుషులంతా, ఓటర్లంతా ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి ఈ పార్టీ మాకుంటూ ఈ పార్టీ వల్ల.
కుటుంబాలు నాశనమయ్యాయి. ఈ పార్టీ వల్ల నాకు ఒక్క పథకం కూడా రాలేదని ఈ రోజంతా మీరందరూ చూస్తున్నారు. మీడియా మిత్రులారా, సుమారుగా రెండు వందల మంది మహిళలు వారికి వారి సొంతంగా వచ్చి మేము ప్రతాపాన్ని గెలిపిస్తాం మూడోసారి, మేము మళ్ళా జగన్ ముఖ్యమంత్రి చేస్తామని తెలియజేయడానికి ఈ రోజు మహిళలు అలాగే యువత అందరూ చేశారు మిత్రులారా. ఈ రోజు చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు జతకట్టి ఓడిపోవడానికి మాయ మహాకూటమి కాదు, అది మాయా కూటమి. ఆ కూటమిని వదిలించడానికి జగన్ ముఖ్యమంత్రి చేయడానికి ఈ రోజు వస్తున్నారు మిత్రులారా. ఈ రోజు కావలి పట్టణమే కాదు, ఎంపీగా విజయసాయిని గెలిపించడానికి, ముఖ్యమంత్రిగా జగన్ గెలిపించడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశాన్ని తరిమి కొట్టడానికి, ఈ రోజు ముఖ్యమంత్రిగా జగన్ చేయడానికి మనమంతా సిద్ధమా? ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధమా? ప్రతాపాన్ని మళ్ళా ఎమ్మెల్యే చేయడానికి సిద్ధమా? టీడీపీని తరిమి కొడదాం, తరిమి కొడదాం టీడీపీని, తరిమి కొడదాం టీడీపీని, తరిమి కొడదాం మాయా కూటమి మిత్రులారా. ఇంకా ఎంతో మంది ప్రతాపన్న రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చేసినటువంటి అభివృద్ధి పనులు కొంతమంది కళ్ళ కనపడలేదు. మేము చూసినటువంటి ఫిషింగ్ హార్బర్ కానించి కావలి ఎన్నో పథకాలు చూస్తుంటే మనం చేస్తున్నటువంటి మేము మేము చేసినటువంటి మైనింగ్ మాఫియా మీద వివరణ ఇవ్వలేక మా కుటుంబాల మీద, మా వ్యక్తిగత విషయాల మీద మీరు ఆరోపణ చేస్తున్నారు. మీరు దమ్ముంటే మేము ఏదైతే మీ అనుభవంలో పార్టీ మీద మేము సవాల్ చేసినామో మీరు అదే సవాల్ కట్టుబడి మీరు రావాలి బహిరంగంగా. అంతేకాని వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలని చేతకాక మీరు దద్దమ్మలయ్యి ఓడిపోతారని మీ పార్టీలో వేరే వేరే నియోజకవర్గాన్ని కూడా చేసుకుని మీరు చేసుకున్నటువంటి దిక్కుమాలిన సిగ్గుమాలిన కార్యక్రమం కూడా మిత్రులారా. ఇదే విధంగా మహిళలు ఈరోజు మా పార్టీకి హారతులు కడుతున్నారు. మహిళలు ఈరోజు వచ్చి మేము ప్రతాపాన్ని గెలిపించుకుంటామని మేము ఎవరు బలవంతంగా పిలవాలా? ఇదిగో మహిళలు అంతా స్వతంత్రంగా వచ్చి మాకు ప్రతాపాన్ని అయితేనే మాకు పథకాలు వస్తాయి, ప్రతాపాన్ని జగన్ ముఖ్యమంత్రి అయితే మాకు పింఛన్లు వస్తాయి. ఈ రోజు చూడండి, వాలంటీర్ వ్యవస్థ ఈ ఎలక్షన్ కూడా ఆపేసినందుకు రేపటి నుంచి అదే వాలంటీర్ వ్యవస్థ లేకపోతే మీ ఏ పెన్షన్ తెచ్చిస్తారు ఒకసారి గమనించండి మిత్రులారా. అందుకే మళ్ళీ ఈ పార్టీ రావాలి, మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావాలి, అలాగే మళ్ళీ ప్రతాపాన్ని ఎమ్మెల్యే కలిసి ఈ ఈ నియోజకవర్గానికి మంత్రిగా కావాలి. అప్పుడే మన ఆడపిల్లల భవిష్యత్తు, మన విద్యార్థుల భవిష్యత్తు, మన జీవితాలు మారాలంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని ఆదరించండి, ప్రతాపాన్ని గెలిపించండి, జగన్ ముఖ్యమంత్రి చేయండి, ఎంపీగా విజయసాయిరెడ్డిని కూడా గెలిపించాలండి. మరొకసారి ప్రతాపాన్ని ఎమ్మెల్యే గెలిపించాలి. మా సిద్ధమా? ప్రతాపాన్ని సిద్ధంగా గెలిపించాలి సిద్ధమా? ముఖ్యమంత్రిగా జగన్ గెలిపించాలి సిద్ధమా?
ముఖ్యమంత్రి చేసుకునేదానికి జరగబోయే ఎన్నికలు సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
ఈరోజు.
డబ్బుతో కొనాలనిపిస్తే పడే నాయకుడు కాదు. ఈరోజు కొంతమంది నాయకులు మాకు చెప్తా ఉన్నారు, మాకు మభ్య పెడుతున్నారు, మాకు పది లక్షలు ఇస్తామంటున్నారు, అడవి కండవాయేసి ఒక యాభై వేలు మాకు ఇచ్చి మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఈరోజు మేము ఆ పార్టీలో ఉండాలని మేము అనుకోవటం లేదు, మేము మళ్ళా మా సొంత గుడికి రావాలని అనుకుంటున్నామని కొంతమంది ఫోన్ చేస్తున్నారు. కానీ అయినా కూడా నాకు మనస్సు నొప్పించారు కాబట్టి అటువంటివి వీలైనంత వరకు వారు మళ్ళీ ఆ పార్టీలోకి తీసుకునే దానికి అవాయిడ్ చేస్తా ఉన్నాం. వారు పశ్చాత్తాపడాలి. ఇటువంటి మోసాలు చేసిన వ్యక్తులకి తగిన గుణపాఠం చెప్పాలి వాటి ప్రజలు. ఎందుకంటే ఈరోజు జగనన్న నమ్ముకుంది ప్రజాభయాన్ని. ఈరోజు ఆ కుటుంబానికి నేను మంచి చేసుకుంటే నాకు ఓటు వేయండి అని అడిగిన గొప్ప నాయకుడు, ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతిపక్షాలు చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు దమ్ము త్యాగం ఉంటే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేదానికి ముందు ఏవైతే హామీలు నువ్వు ఇచ్చావో ఆ హామీలన్నీ కూడా నేను నెరవేర్చాను కాబట్టి నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము త్యాగం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం నాయకుడికి ఉందా అని అడుగుతున్నాం. ఈరోజు మేము చెప్తున్నాం, ఈరోజు కాబోయే నియోజకవర్గం కోసం మేము ఏం చేశామో, ఎటువంటి పనులు చేశామో ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం. ఈరోజు అభివృద్ధి అంటే ఏమిటో మేము చూపిస్తున్నాం. ప్రజలను ఏ విధంగా ఆదుకున్నామో మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్క సచివాలయం కూడా ఇరవై కోట్లు, ఇరవై ఐదు కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, నలభై రెండు కోట్లు ఈరోజు సచివాలయ ఫైలు ఇచ్చిన పరిస్థితి మనం చూస్తాము. ఈరోజు ఒకటి రెండు సమస్యలు ఉండొచ్చు, రెండు మూడు రోడ్లు వేయకపోవచ్చు, కానీ పెద్దగా కూడా అర్థం చేసుకోవాలి. పెద్ద పెద్దకి అండగా నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రోడ్డు అంటావా పెద్దకి ఇచ్చిన ఈరోజు రెండు వేల నాలుగు వందల కోట్లు ఒక టెన్ పర్సెంట్ ఇస్తే రెండు వందల నలభై కోట్లతోటి కాబోని బ్రహ్మాండంగా చేసే పరిస్థితిని. కానీ మా జగనన్న ఒకటే చెప్తున్నాడు, మన అక్క జగన్ బాగుండాలి, మన పిల్లల యొక్క ఆరోగ్యం బాగుండాలి, మన రైతులు బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి. కాబట్టి ఈరోజు నాడు నేడు స్కూల్స్ కావచ్చు, సచివాలయాలు కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్బీకేస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏ గ్రామానికి పోయినా కూడా ఈరోజు అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
అటువంటి అభివృద్ధిని చేసిన ఘనత ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి చూపు ఈ సంవత్సరం ఏమైందా అని కాదు, ఫ్యూచర్ మన బిడ్డలకి ఏమి కావాలనేది. ఈరోజు మన ఫ్యూచర్ కోసం ఈరోజు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఏ విధంగా చదివిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఆ బిడ్డల యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేదానికి కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేదానికి కావచ్చు, ఈరోజు దాదాపు నాలుగు పోర్ట్స్, ఈరోజు పదకొండు ఫిషింగ్ హార్బర్స్, ఈ విధంగా ఏ విధంగా మనకున్న సోర్సెస్ తీర ప్రాంతంలో ఈరోజు అవన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నాడు. ఒక్కసారి చదువుకున్న ప్రతి ఒక్క యువత కూడా ఆలోచించాలని తెలియజేస్తున్నాం. అభివృద్ధి అంటే ఈరోజు నాకు రోడ్డు మీద పోవడం కాదు. రేపు ఫ్యూచర్లో మనకి ఈరోజు నాటిన ఎంత మొక్క మొక్క చెట్టు చెట్టు కాయ కాయ కాయలు కాసి పండి ఆ టేస్ట్ ఉంటేనే దాని ఫలితం ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఈరోజు పోర్ట్స్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, విద్యార్థులు చదివించేది కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన ముందు చూపుతోటి చేస్తున్న మాట వాస్తవం. ఈరోజు తెలిసో తెలియక కొంతమంది కామెంట్స్ చేయడం, వారందరినీ కూడా మేము వేడుకునేది, చదువుకున్న విద్యావంతులు వేడుకునేది, జనసంఘం జన ప్రజా సంఘాన్ని కోరుకునేది ఒక్కసారి ఆలోచిస్తున్నాం. ఎక్కడెక్కడ అవినీతి కాకుండా పేద ప్రజలకు బలంలోకి ఈరోజు ఏ విధంగా పాలన చేస్తున్నారో ఒకసారి ఆలోచిస్తున్నాం. కాబట్టి అందుకే మేము చెప్తున్నాం, ఈరోజు ఇదంతా కూడా ఆప్యాయంగా ఎక్కడ కూడా అక్కడ వారికి ఒక పైసా లేక వారికే వారు స్వచ్ఛందంగా మాకు తెలుగుదేశం పాలన నష్టలేదు, తెలుగుదేశం పాలన మేము నష్టపోయాం, జగనన్న పాలనలో మాకు ఏ పార్టీ ఉన్నా కూడా మాకు పథకాలు ఇచ్చారు, మా అక్క చెల్లెమ్మలు మాకు చెప్పి ఈరోజు స్వచ్ఛంగా వచ్చి ఈ పార్టీలో చేరటం నిజంగా చాలా సంతోషం. మేము ఆర్భాటాలు హంగులు మేము ఎక్కడ చేయగా ఊరు ఊరు వచ్చి వస్తున్నాయి, ఊరు ఊరు వచ్చేసి మా పార్టీకి సపోర్ట్ చేస్తానని మేము చెప్పగా, ఎందుకంటే అవన్నీ కావాల్సింది మీకు చంద్రన్న భజనలు అవన్నీ కావాల్సింది తెలుగుదేశం పార్టీకి, మాట చెప్పి మోసాలు చేసేది కావాల్సింది తెలుగుదేశం పార్టీకి. ఇది చేతక ప్రభుత్వం. ఈరోజు ఆ చేతక ప్రభుత్వంలో స్వచ్ఛందంగా ఈరోజు వారంతగా జాయిన్ అవటం వారందరికీ నిజంగా నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. తప్పకుండా మా అందరికీ ఉద్దేశం కూడా కావలి నియోజకవర్గ అభివృద్ధి. పక్కవాడు పక్క తెలుగుదేశం పార్టీలో పోటీ చేసిన వ్యక్తి ఈరోజు ఆయన అరుపులకి, ఆయన భయపించడానికి, ఆయనతో పాటు ఉన్నవారు కూడా బెదిరిస్తే భయపడేదానికి ఇక్కడ ఎవరు కూడా భయపడరు. ఈరోజు ఎవరు కూడా కావలి నియోజకవర్గం భయపడరు. ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలు కోరుకునేది ప్రశాంతత, ఆత్మీయత, స్వచ్ఛమైన పాలన, ప్రజారంజక పాలన. అటువంటి పాలన ఈరోజు మా కావలి నియోజకవర్గ ప్రజలు కోరుకున్నారు. అందుకే మా నినాదం అటు రాష్ట్రంలో జగనన్న నినాదం పేదల పట్ల పోరాటం, ప్రతిపక్షం పెత్తందారుల పక్కన పోరాటం. దీంట్లో విజయానికి మీరు ఎవరికి మద్దతు ఇస్తారో ఇవ్వండి ఈరోజు జగనన్న అడుగుతున్నాము. కావలిలో మేము కూడా ఈరోజు సంస్కారానికి, అహంకారానికి జరుగుతున్న యుద్ధంలో సంస్కారానికి ఓటేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, అహంకారానికి గెలిపించాలంటే తెలుగుదేశంకి ఓటేయండి. ఆ నిర్ణయం తీసుకోవాల్సింది మా కావలి నియోజకవర్గ ప్రజలు. తప్పకుండా కావలి.